నమస్కారం. గత ఐదేళ్లుగా విధ్వంస పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి మీద కంటే కూడా రాక్షస పాలన మీదే ధ్యేయంగా పెట్టుకుని ఐదేళ్లు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎక్కడ ఉంది అని అంటే చెప్పలేని పరిస్థితుల్లో ఆ ఐదేళ్ల కాలం గడిస్తే ఈరోజు అద్భుతమైన అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా రాబోతుందనే దానికి సంతోషించడం మానేసి ఈవేళ అమరావతి మీద విషం కక్కుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? సాక్షిలో ఒక సీనియర్ జర్నలిజం, జర్నలిజం అంటే ప్రజల్ని, ప్రజా హక్కుల్ని, భారత రాజ్యాంగాన్ని నిలబెట్టే వాళ్ళు పూర్తి స్టేట్ అని చెప్తుంటారు. ఎంతో మంది జర్నలిస్టులు వాళ్ళకి కడుపు కాలుతున్నప్పుడు కూడా నీతిగా నిజాయితీగా కూడా వార్తలు నిర్భయంగా రాసే పత్రికలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఎంతో సోషల్ మీడియా కూడా పనిచేస్తుంది. ఈవేళ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రాధాన్యత వహించి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తంలో వాళ్ళ టాప్ ఫైవ్ లో వాళ్ళ ఒక భాగంగా ఉండి నడిపిస్తున్న తరుణంలో ఈ యొక్క జర్నలిజం ముసుగు వేసుకుని ఒక జర్నలిస్ట్ ముసుగులో ఒక దొంగ వచ్చి ఈ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. ఆ యొక్క అమరావతి వేశ్యల ప్రదేశం అనడం అనేది చాలా భయంకరమైనటువంటి మాట. అది ఎంత భయంకరమైన మాట అంటే అమరావతిలో సాక్షాత్తు కనకదుర్గ అమ్మవారు కూడా అమరావతిలో ఉన్నారు. అలాగే క్రైస్తవుల ఆరాధ్య దైవంగా పిలిచే దేశ విదేశాల నుంచి భక్తులు వచ్చి అక్కడ మేరీమాత అమ్మవారు కూడా ఉన్నారు. అలాగే అమరలింగేశ్వర స్వామి సహిత శ్రీ బాలా చాముండేశ్వరి దేవి కూడా అమ్మవారు కూడా అక్కడ ఉన్నారు. అలాంటి ప్రదేశం, అదే విధంగా ఆచార్య నాగార్జునుడు తిరిగినటువంటి ప్రదేశం, బౌద్ధ రామాలు ఎన్నో అక్కడ ఉండి అక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. అలాంటి అమరావతిలో వేశ్యల ప్రదేశం అని చెప్పడం అనేది ఎంత సిగ్గుచేటో చూడండి. దేశ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు, ముఖ్యంగా మహిళలు తలెత్తుకుని తిరగలేకపోయినంత ఇబ్బందిగా పరిస్థితులు ఏర్పడినాయి అంటే దీనికి జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారు బాధ్యత వహించి ఖచ్చితంగా వాళ్ళు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే వాళ్ళు వెనక్కి తీసుకోకుండా మహిళలు ఏదైతే ఎక్కడైతే మహిళలు పూజించబడతారో, ఎక్కడైతే మహిళలు రక్షించబడతారో, ఎక్కడైతే మహిళలు ప్రేమించబడతారో, ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుద్ది అనేది మనందరికీ తెలిసిన విషయం. పూర్వం నుంచి కూడా పెద్దలందరూ కూడా నేర్పించినటువంటి విషయం. అలాంటి విషయాల్లో వీళ్ళ ఈవేళ కూడా అమరావతి రాకూడదు అని ఒక పెద్ద కక్షపూర్వకంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా భయంకరమైనటువంటి వ్యాఖ్యలు.
అదే గతంలో కూడా చూస్తే ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారి కొడుకు అప్పుడు ఆవేళ ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, అమరావతికి మేము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాము, అమరావతి రాజధాని కావాలి, నేను కూడా ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పి దొంగ మాటలు చెప్పి ఆ రోజున ఎలక్షన్ ముందు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ అమరావతి మీద విషం కక్కడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఈ మాటలను వెనక్కి తీసుకుని ఖచ్చితంగా కూడా ఎవరైతే మాట్లాడారో వాళ్ళ శాశ్వతంగా జర్నలిజం ముసుగులో ఈ యొక్క మహిళలు కించపరిచిన వ్యక్తులు శాశ్వతంగా జర్నలిస్టులు దాంట్లో నుంచే ఆ సంఘం నుంచి కూడా దాన్ని వాళ్ళు డిబార్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.